ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్ అమెరికా ధ్వంసం చేశామని చెబుతున్న ఇరాన్ అణుస్థావరాలే ఇవి. ఇవి నాశనం అయ్యాయని మొసాద్ ఏజెంట్లు నిర్ధారించారని ట్రంప్ సర్కార్ ప్రకటించింది. ఇక్కడే అగ్రరాజ్యం తప్పులో కాలేసింది. ఎందుకంటే ఏదో ఒక రోజు ఇలాంటి సిచ్యుయేషన్ వస్తుందని గ్రహించిన ఇరాన్ ప్లాన్ బి సిద్ధం చేసుకుంది. ఆ ప్లాన్ బినే ఇప్పుడు బయటకు వచ్చింది. అమెరికా ఇజ్రాయెల్ను భయపడుతోంది కూడా ఆ ప్లాన్ బినే. ఇంతకు అణ్వస్త్రాల తయారీలో టెహ్రాన్ అనుసరించిన ప్లాన్ బి ఏంటి? దీనికి ఇజ్రాయెల్, అమెరికా ఎందుకు గుర్తించలేకపోయాయి? టాప్ స్టోరీలో చూద్దాం. ఇరాన్పై భీకర దాడులతో శత్రు దుర్భేద్యమైన భూగర్భ అణు కేంద్రాలను ధ్వంసం చేశామని డొనాల్డ్ ట్రంప్ చెబుతున్నాడు. ఇరాన్ అణు కార్యక్రమాలు ఆగిపోయినట్లే అని తేల్చేస్తున్నాడు. ఇక్కడే ఇరాన్ను అమెరికా అధ్యక్షుడు తక్కువ అంచనా వేశాడని నివేదికలు తేల్చేశాయి. ఎందుకంటే ఇరాన్ ఎప్పుడో ప్లాన్ బిని సిద్ధం చేసుకుంది. ఫోర్డో, నటాంజ్ను మించిన భూగర్భ అణుకేంద్రం ఒకటి నిర్మించుకుంది. ఆ కేంద్రాన్ని అమెరికాలోనే పవర్ఫుల్ బంకర్ బస్టర్ బాంబులు కనీసం తాకను కూడా తాకలేవన్న విశ్లేషణలు అగ్రదేశాధిపతిని టెన్షన్ పెడుతున్నాయి. అసలు ఈ కొత్త అణుకేంద్రం ఎక్కడ ఉంది? అందులో ఏం జరుగుతోంది? దీన్ని ఇన్నాళ్లు ఇరాన్ ఎలా దాచిపెట్టింది? ఇరాన్లోని సెంట్రల్ ఇస్ఫహాన్ ప్రావిన్స్లో అత్యంత కఠినమైన పిక్యాక్స్ పర్వతం ఉంది. దీన్నే కుహ్ ఈ కొలాంగ్ గాజ్లా అని పిలుస్తారు. ఈ పర్వతం ఫోర్డోకు నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, నటాంజ్ అణు కేంద్రానికి కేవలం కొన్ని నిమిషాలు ప్రయాణించే దూరంలో ఉంటుంది. ఈ పర్వతం అడుగు భాగంలోనే ఇరాన్ భారీ అణు కేంద్రాన్ని నిర్మించినట్లు పలు నివేదికలు తెలిపాయి. ఫోర్డో, నటాంజ్ స్థావరాల్లా కాకుండా దీనికి నాలుగు ప్రవేశ మార్గాలు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. తూర్పు వైపున రెండు, పశ్చిమ వారలో రెండు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఒక్కో ద్వారం వెడల్పు ఆరు మీటర్లు, ఎత్తు ఎనిమిది మీటర్లు ఉన్నాయట. భూగర్భ ఉపరితలం నుంచి చాలా లోతులో పిక్యాక్స్ అణుకేంద్రాన్ని అత్యంత స్ట్రాంగ్గా ఇరాన్ నిర్మించింది. సింపుల్గా చెప్పాలంటే ఫోర్డో అణుస్థావరం కంటే ఎక్కువ లోతులో ఉంటుంది. దీన్ని అమెరికా అతిపెద్ద సంప్రదాయ బాంబులు కూడా నాశనం చేయడం కష్టమన్న అంచనాలు వెలువడుతున్నాయి. నిజానికి ఈ స్థావరం గురించి రెండు వేల ఇరవై మూడులోనే శాటిలైట్ ఫోటోలు బయటకు వచ్చాయి. అప్పట్లో పెద్ద ఎత్తున ఇరాన్ తవ్వకాలు చేపట్టినట్లు ప్లానెట్ ల్యాబ్ చిత్రాలతో స్పష్టంగా తెలిసింది. భద్రతా తనిఖీలు, సొరంగాల నిర్మాణాన్ని ఉపగ్రహ చిత్రాలతో గుర్తించారు. పిక్యాక్స్ ను కేవలం సెంట్రిఫ్యూజ్ తయారీ కేంద్రంగా మాత్రమే కాకుండా అణుబాంబును తయారు చేసేందుకు అనువుగా నిర్మించింది. పిక్యాక్స్ భూగర్భ అణు కేంద్రంలో వేల కొద్ది అధునాతన సెంట్రిఫ్యూజ్లను మోహరించే అవకాశం ఉంది. ఇతర అణుస్థావరాలు నాశనమైనా న్యూక్లియర్ బాంబును ఇరాన్ తయారు చేయడానికి ఇది ఒక్కటి చాలని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో ఫోర్డో నుంచి తరలించిన శుద్ధి చేసిన యురేనియం ఇక్కడే ఉండే అవకాశం లేకపోలేదు. ఇదే నిజమైతే ఇరాన్ అణు లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా దగ్గరలోనే ఉన్నట్లు లెక్క. మరోవైపు ఐఏఈఏపై నిషేధం విధిస్తున్నట్లు టెహ్రాన్ సంచలన ప్రకటన చేసింది. ఐఏఈఏ అంటే అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ. ఈ నిర్ణయంలో ఇరాన్ అణు కార్యకలాపాల వివరాలేవి ఈ సంస్థకు తెలియవు. ఇరాన్ నిషేధంతో పిక్యాక్స్ ను తనిఖీలు చేసే అవకాశం ఐఏఈఏకు ఉండదు. ఇదంతా ఇరాన్ ప్లాన్ ప్రకారమే చేస్తుందన్న అనుమానాలు కలుగుతున్నాయి. శుద్ధి చేసిన నాలుగు వందల కేజీల యురేనియంను పిక్యాక్స్ కు తరలించింది కాబట్టే అంతర్జాతీయ అణు ఇంధన సంస్థపై నిషేధం విధించినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే యురేనియంను తరలించే అవకాశమే లేదని ట్రంప్ చెబుతున్నారు. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే ఇరాన్ చాలా వేగంగా న్యూక్లియర్ టార్గెట్ దిశగా అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. అదే నిజమైతే ఇరాన్పై దాడుల్లో అమెరికా, ఇజ్రాయెల్ విజయం సాధించకపోగా మరోసారి దాడులకు ప్లాన్ చేసేలోపే టెహ్రాన్ అణుబాంబు తయారు చేసినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు.